Good morning D S C aspirants. నిన్న నైన్త్ సోషల్ లెసన్ టూ ఐరోపాలో సామ్యవాదం రష్యా విప్లవం ఈ ఈ టాపిక్ మీద మొత్తం లెసన్ అంతా నేనైతే బిట్స్ రూపంలో మీకు వీడియో చేశాను. చూశారు, చాలామంది చూశారు. ఇదే లెసన్ చాలా వన్ ఆర్ టూ టైమ్స్ ఎక్కువ సార్లు చదవండి, ఎందుకంటే మనకి బిట్స్ సోషల్ హిస్టరీలో ఇయర్స్ చాలా కన్ఫ్యూజ్ అవుతాం. సో మీరు బాగా చదివారనుకోండి. ఇప్పుడు జస్ట్ మనం ఇదే టాపిక్ మీద బిట్స్ ప్రాక్టీస్ చేద్దాం, ఓకేనా? చూడండి, మొత్తం ఇది ఈ నేను చెప్పిన నోట్స్లోంచే మీకైతే బిట్స్ మొత్తం వచ్చినాయి. ఆ ఈ టాపిక్ ఈ నోట్స్ చదివితే మీకు తెలుస్తుంది అనమాట. చూడండి, మొత్తం మీరు కూడా ప్రిపేర్ చేసుకుంటారనే ఉద్దేశంతో నేనైతే నోట్స్ ప్రిపేర్ చేశాను. చూడండి, ఇప్పుడు ఇదే టాపిక్ నుంచి మనం బిట్స్ ప్రాక్టీస్ చేద్దాం. పక్కన కొంచెం వర్క్ జరుగుతుంది, నాయిస్ వినిపిస్తుంది, మీరు అవేం పట్టించుకోకుండా నా మా నా బిట్స్ నేను చదివిన బిట్స్ చూడండి, మీరు ఇదే చూడండి. అందుకని బిట్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ బిట్, ఇప్పుడు టాపిక్లోకి వస్తే ఐరోపాలో సామ్యవాదం రష్యా విప్లవం, ఓకేనా? పారిశ్రామికీకరణ కింది ఈ క్రింది వాటిలో ఏ సమస్యలకు దారితీయదు? లాస్ట్లో అయితే మీకు ఆన్సర్స్ రివీల్ చేస్తాను. ఫస్ట్ అయితే మీరు ఆ టెక్స్ట్ ఆ నోట్స్ అయితే చదివితే మీరు ఈజీగా పెట్టగలుగుతారు. ఏ సమస్యలకు దారి తీయలేదు అన్నారు. ఉదారవాదానికి ఉదారవాదం ఇదనమాట. కొన్ని చేశాను, కొన్ని అయితే లాస్ట్లో చే చూపిస్తాను చూడండి. కార్ల్ మార్క్స్ దీని ద్వారా కార్మికులను పడగొట్టాలని కోరుకున్నాడు. కార్ల్ మార్క్స్ అనగానే మనకి పెట్టుబడిదారులు. నేను చెప్ప నేను చెప్పిన నోట్స్లో నైన్త్ బిట్లో ఉంటుంది. ఐరోపా అంతటా సోషలిస్టు ప్రయత్నాన్ని సమన్వయం చేయడానికి ఐరోపాలో పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ఒక అంతర్జాతీయ సంస్థ ఏర్పడింది. ఆ సంస్థ ఏంటి? ఓకేనా? మీరు ఆన్సర్ చెక్ చేసుకుంటే అసలు మీరు ఎంతవరకు చదివారో మీరు ఒక పక్కన చిన్న పేపర్ మీద అయితే నోట్ చేసుకోండి. నెక్స్ట్, ఫ్రెంచ్ విప్లవం తర్వాత యూరోప్ గురించి ఈ ప్రకటనలో ఏది సరైంది? చూశారు కదా, అకస్మాత్తుగా పద్దెనిమిదవ శతాబ్ద కులీన సమాజాన్ని మార్చడం సాధ్యమని అనిపించింది. అందరూ సమాజం యొక్క పూర్తి పరివర్తనను కోరుకోరు. కొందరు క్రమంగా మార్పును కోరుకున్నారు, మరికొందరు సమాజం యొక్క పూర్తి మార్పును కోరుకున్నారు. పైవన్నీ అన్నాడు. పైవన్నీ ఆన్సరు. నెక్స్ట్, రష్యా యొక్క మెజారిటీ మతం, ఇది సిక్స్టీన్త్ బిట్లో ఉంది. నేను చెప్పాను సిక్స్టీన్త్ బిట్లో ఉంది, కానీ సమాజం సామ్రాజ్యంలో డాష్ కూడా ఉంది. సోషలిస్ట్ రెవల్యూషనరీ పార్టీ గురించి ఇచ్చిన ప్రకటనలో ఏది నిజం కాదు? ఫ్రెండ్స్, ఇవి అన్నీ జాగ్రత్తగా చదవండి. ఆప్షన్స్ చదివి మీది ఏది కరెక్ట్ అనుకుంటే మీకు మార్క్స్ చూసుకోండి. నేనైతే టైం వేస్ట్ అవుతుందని చదవట్లేదు, కానీ నేను నేను ఇచ్చిన నోట్స్ చూస్తే మొత్తం అన్నీ దీనిలోంచి వచ్చినాయి, మీకే తెలుస్తుంది. నాకు ఉన్నాయో లేదో కామెంట్ చేసి మీరే చెప్పండి. నెక్స్ట్, పంతొమ్మిదవ శతాబ్దంలో సామాజిక మార్పుకు సంబంధించి సాంప్రదాయవాదుల ఆలోచనలు ఏంటి?
కొంత మార్పు అవసరమైన అంగీకరించారు. నెమ్మదిగా ప్రక్రియ ద్వారా మార్పు జరగాలని విశ్వసించారు. అటువంటి మార్పును పూర్తిగా వ్యతిరేకించారు. వన్ ఆర్ టూ అన్నారు. నెక్స్ట్, రాడికల్స్ గురించి ఏ ప్రకటన సరైంది కాదు కాదు ఇక్కడ చూడండి ఆప్షన్స్ జాగ్రత్తగా, మనకి ఇలాగే వస్తాయి ఆప్షన్స్ అన్నీ ఎగ్జామ్లో కూడా చూసే ఉంటారు కదా, మన టెట్ జరిగింది చూడండి. నెక్స్ట్, ఇది ఈ బిట్స్ అన్నీ నేను చెప్పిన నోట్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు జాగ్రత్తగా చదివితే ఉంటాయి చూడండి. ఐరోపాలో కొత్త రాజకీయ పోకడల ఫలితంగా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి? నెక్స్ట్, ఐరోపాలో పంతొమ్మిదవ శతాబ్దం మధ్య నాటికి సమాజ పునర్నిర్మాణ విస్తృత దృష్టిని ఆకర్షించిన ఆలోచన పెట్టుబడిదారి విధానం, సోషలిజం, నియంతృత్వం, పైవేవి కావు. రష్యాలో సోషలిస్ట్ రెవల్యూషనరీ పార్టీ ఎప్పుడు స్థాపించబడింది? ఇది కూడా చెప్పేసి ట్వంటీ సిక్స్త్ బిట్. కొన్ని అయితే నేను రాయలేదు, కానీ అన్నీ నేను చెప్పినట్లోనే ఉన్నాయి, జాగ్రత్తగా చూడండి, ఇయర్స్ ఇంపార్టెంట్. సెయింట్ పీటర్స్బర్గ్స్ సమ్మె చేసిన కార్మికులు ఏ డిమాండ్ ఏ డిమాండ్లు చేశారు? ఇక్కడ లక్షా పదివేల మంది అన్నారు కదా, ఫాదర్ గఫోన్ నాయకత్వంలో సమ్మె చేశారు అని చెప్పుకున్నాము. ఆ మూడు కూడా నేను రాశాను. వింటర్ ప్యాలెస్కు కార్మికులు ఊరేగింపుగా పోలీసులు దాడి చేసి వంద మంది కార్మికులను చంపారు. దీన్నే బ్లడీ సండే అంటారు, రక్తపు ఆదివారం అని కూడా అంటారని చెప్పుకున్నాం కదా. నెక్స్ట్, డ్యూమా అంటే ఏంటి? డ్యూమా అంటే పార్లమెంట్, అది తెలిసిందే, డైరెక్ట్ బిట్టు. నెక్స్ట్ ఫిఫ్టీన్త్, పంతొమ్మిది వందల పద్నాలుగులో ప్రారంభమైన మొదటి ప్రపంచ యుద్ధంలో రష్యాకు వ్యతిరేకంగా పోరాడింది. ఇది బిట్ నెంబర్ ఫార్టీ ఫోర్లో చెప్పాను, చాలా క్లియర్ ఆన్సర్ ఉంది అక్కడ, మీరు చూడండి. చదవండి, చదివితేనే మనకి లెసన్ అర్థమవుతుంది. చదవకుండా ఏదో గుడ్డిగా బిట్స్ ఆన్సర్ చేసేసి మనది కరెక్ట్ అయింది అని మాత్రం అనుకోవద్దు. మనం లెసన్ చదవాలి, టెక్స్ట్ బుక్ దగ్గర పెట్టుకుని, టెక్స్ట్ బుక్ లేకపోతే నేను నోట్స్ అయితే క్లియర్గా ఇస్తున్నాను, నోట్స్ క్లియర్గా చదివి అప్పుడు బిట్స్ చేస్తే మీకు ఈజీగా ఉంటుంది. నోట్స్ చదవకుండా మనం బిట్లు అప్పటికప్పుడు మనకి గుర్తుంటుంది కానీ మనకైతే తర్వాత మర్చిపోతాం. సో లెసన్ చదవండి, టెక్స్ట్లో లెసన్ చదివి ఆ తర్వాత బిట్స్ పెట్టండి, అప్పుడే మనకి పూర్తిగా క్లారిటీ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. నేనైతే నాకు సాధ్యమైనంత వరకు నేను నోట్స్ ప్రతిదీ ప్రతి లెసన్ నోట్స్ చేయడానికి ట్రై చేస్తాను. సో మీరు కూడా అర్థం చేసుకుని నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి దయచేసి. పాజిటివ్ కామెంట్స్ మీరు పెట్టకపోయినా పర్వాలేదు, కానీ చూడండి, మీకే తెలుస్తుంది. రష్యన్ నగరం యొక్క జర్మన్ పేరు అయిన సెయింట్ పీటర్స్బర్గ్ పేరు పెట్రోగ్రాడ్గా ఎందుకు మార్చబడింది?
రష్యాలో అధిక జర్మన్ వ్యతిరేక భావాలు ఉన్నాయి. నగరం పేరును ఉంచిన సాధువును ప్రజలు ఇష్టపడలేదు. పెట్రోగ్రాడ్ అనే పేరు సారినాచే ఎంపిక చేయబడింది. వారికి జర్మన్ పట్ల ఆసక్తి. ఇవి కూడా చెప్పాను. పంతొమ్మిది వందల పద్నాలుగు మరియు పంతొమ్మిది వందల పదహారు మధ్య జర్మనీ ఆస్ట్రియాలో రష్యా సైన్యం యొక్క స్థానం, రష్యా ఏం జరిగింది, రష్యాకి ఏం జరిగిందో కూడా క్లియర్గా చెప్పాను. పూర్తిగా ఓడిపోయిందని చెప్పాను, గుర్తుందా లేదు? నెక్స్ట్ ఎయిటీన్త్ బిట్, డ్యూమాను ప్రభుత్వం ఎప్పుడు సస్పెండ్ చేసింది? నైన్ ఫార్టీ నైన్త్ బిట్లో ఉంటుంది. ఇయర్తో సహా వేసాను, డేట్ కూడా ఉంది క్లియర్గా. పంతొమ్మిది వందల పదిహేడు ఫిబ్రవరి ఇరవై ఏడున సైనికులు సమ్మె చేస్తున్న కార్మికులు సమావేశమై ఒక కౌన్సిల్ని ఏర్పాటు చేశారు. ఆ కౌన్సిల్ ఫిఫ్టీయత్ బిట్లో ఉంటుంది. మార్చి రెండు జార్ పదవీ విరమణ చేసిన తర్వాత కింది వాటిలో ఏ సంఘటన జరిగింది? ఏం జరిగింది చూడండి. తాత్ తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడిందా? రాజ్యాంగ సభను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. రాజ్యాంగ పరిషత్తు విప్లవకారులచే మార్చబడింది. ఇది wrong, one two right. Lenin యొక్క ఏప్రిల్ థీసిస్ ఇది కూడా క్లియర్గా ఉంది. ఆ మూడిట్లకి లెనిన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఓకేనా? ఏప్రిల్ థీసిస్ అని చూసి చాలామంది బోల్షివిక్ పార్టీ సభ్యులు ఎందుకు ఆశ్చర్యపోయారు? రష్యా సందర్భంలో శాంతి శాంతి భూమి రొట్టె, పీస్ ల్యాండ్ అండ్ బ్రెడ్ అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు? క్లియర్గా ఉంది ఆన్సర్, డైరెక్ట్ బిట్ ఇది. రష్యా సందర్భంలో ఏ సమూహం మహిళల సఫ్రాగెట్కు మద్దతుదారుగా ఉంది? ఉద్యమాలు. నెక్స్ట్, రష్యన్ విప్లవం సమయంలో రష్యాలో బోల్షివిక్ గ్రూప్కు నాయకత్వం వహించింది. చూడండి, రష్యాలో కలెక్టివిజేషన్ ప్రోగ్రామ్ను ఎవరు ప్రారంభించారు? కలెక్టివిజేషన్ ప్రోగ్రామ్ని ఎవరు ప్రారంభించారు? కులక్ అంటే ఎవరు? రష్యా సందర్భ రష్యా సామ్రాజ్యంలో అక్కడ కులక్స్ అంటే ఎవరు? Russian Social Democratic Workers Party స్థాపించింది. ఇవన్నీ మనం చెప్పుకున్నాం ఫ్రెండ్స్, మన నోట్స్లో ఉన్నాయి. నోట్స్ చదివిన వాళ్ళకి క్లియర్గా తెలుస్తుంది, అందుకనే చదవండి. చదివిన తర్వాత మాత్రమే బిట్స్ పెట్టండి. ఈ కింది వాటిలో రష్యా రహస్య పోలీసులను సూచించేది ఏది? ఇది కూడా చెప్పుకున్నాం. సోషలిస్టులు రష్యాలో ప్రభుత్వాన్ని ఎప్పుడు స్వాధీనం చేసుకున్నారు? నెక్స్ట్ ఇయర్స్ చాలా important. Nineteen seventeen October, nineteen nineteen December, nineteen eighteen November, nineteen twenty February. ఈ కింది వాటిలో సోవియట్ అనే పదానికి ఈ అర్థాన్ని ఇచ్చేది ఏంటి? నైన్టీన్ నాట్ ఫైవ్లో చాలా కమిటీలు మరియు ట్రేడ్ యూనియన్లు చట్టవిరుద్ధంగా ప్రకటించబడింది, చట్టబద్ధంగా ప్రకటించబడింది, సక్రియంగా ప్రకటించబడింది అండ్ పైవేవి కావు అన్నాడు. జాగ్రత్తగా చదివి ఆన్సర్స్ చేయండి, ఒకసారి చూడండి.
Next thirty three bit. ఇరవయో శతాబ్ద ప్రారంభంలో మెజారిటీ రష్యన్ ప్రజలు ఇందులో పనిచేశారు. పారిశ్రామిక రంగంలోనా, వ్యవసాయ రంగంలోనా, మైనింగా, రవాణానా? ఇది కూడా మన డైరెక్ట్ బిట్టే. లెనిన్ యొక్క ఏప్రిల్ థీసిస్కు క్రింది డిమాండ్లో ఏది చేర్చలేదు? మూడు డిమాండ్లు తెలిస్తే నాలుగోది ఈజీగా ఏది చేర్చబడలేదో తెలుస్తుంది. రష్యాలో జాడిడిస్ట్ దీన్ని లక్ష్యంగా చేసుకున్నారు. రైతుల సంఘాన్ని ఇలా పిలుస్తారు, ఎలా పిలుస్తారు? జార్, డూమా, మీర్, కొసాక్స్. రష్యాలో జరిగిన బ్లడీ సండే కార్యక్రమానికి ఊరేగింపును ఎవరు నడిపించారు? ఎవరి నాయకత్వంలో జరిగింది? ఇది కూడా క్లియర్గా ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఈ కింది వారిలో సారినా అలెగ్జాండ్రా సలహాదారు ఎవరు? చూసారుగా, Rasputin, Stalin, father Gapon, Lenin. Okay, ఇప్పుడు మీకు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్ అయినాయో చూసుకోండి. ఇక్కడైతే ఆన్సర్స్ కొంచెం సేపు ఫోకస్ చేస్తున్నాను, చూసుకోండి ఫ్రెండ్స్. చూడండి, నేను చెప్పిన నోట్స్లోంచి బిట్స్ అయితే ఉన్నాయి. నేనైతే మొత్తం కవర్ చేశాను కాబట్టి ఈ బిట్స్ అన్నీ మన నోట్స్లోంచి ఉన్నాయి. నాకైతే ఇప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది, అంటే నోట్స్ నేను బాగానే ప్రిపేర్ చేయగలుగుతున్నాను అని నాకైతే కాన్ఫిడెన్స్ వచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు లైక్ చేస్తే నాకేంటంటే కాస్త ఎంకరేజ్గా ఉంటుంది. అసలు మీరు ఎంతవరకు వినగలుగుతున్నారు, చేయగలుగుతున్నారో చూసి ఒక చిన్న కామెంట్ చేయండి. నెగిటివ్గా పెట్టమాకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని బిట్స్ మీకైతే అందిస్తాను. సో చూసారుగా ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకో లెసన్ కూడా చేసి నైన్త్ టాపిక్ నైన్త్ నైన్త్ టెక్స్ట్లో ఇంకో టాపిక్ కూడా చేస్తాను. త్రీ కంప్లీట్ అయిన తర్వాత ఎకనామిక్స్కి అలా ఎకనామిక్స్ కానీ పాలిటిక్స్ కానీ చేద్దాం అనుకుంటున్నాను. Thank you friends.